ఇప్పుడు నిన్న KTR చంచల్గూడ జైలు ముందు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఏంటంటే RevanthReddy మా గురించి మాట్లాడితే మేము 10 సంవత్సరాలు ఉన్నాము, RevanthReddy చిట్టా మొత్తం విప్పుతామని చెప్పేసి.
ఎవరు ఇప్పొద్దన్నారు? 10 ఏళ్ళు ఉన్నారు, ఇప్పెడుతుంటే ఇప్పుడు కూడా ఇప్పొద్దని ఎవరు అంటున్నారు? ఇప్పడానికి రాజకీయంకి ప్రభుత్వానికి అసెంబ్లీకి ఏం సంబంధం ఉన్నది? నువ్వు ఆయన వ్యక్తిగతంగా ఏమైనా మాట్లాడాలనుకుంటే నీకు ఎవడు ఆపడు, మాట్లాడు, నిజాలే మాట్లాడు. ఇది మా ప్రభుత్వం స్వేచ్ఛ ఇచ్చింది, మాట్లాడే హక్కు ఇచ్చింది. మీరే బాయ్కట్ చేసిండ్రు అసెంబ్లీలో నుంచి ప్రశ్నించడానికి శాతగాక. తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టే ముందు గవర్నర్ ప్రసంగాన్ని పూర్తిగా విని తట్టుకోలేని పరిస్థితుల్లో తెల్లారి గైరాజరై బయటికి పోయిండ్రు, వాకౌట్ చేసిండ్రు. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని అనవసరంగా వాకౌట్ చేయడానికే గెలిపించింది. అసెంబ్లీలో కూర్చొని ప్రశ్నించి వాళ్ళ నియోజకవర్గాలకు కావాల్సిన నిధులు తెచ్చుకొని హక్కులు తెలంగాణ ప్రజలకు దక్కాల్సినటువంటి హక్కుల్ని అక్కడ చట్టబద్ధంగా రూపం దాల్చేటటువంటి సభలో మీరు వాకౌట్ చేసి మీరు పోయి బయట రోడ్ల మీద కూర్చుంటే అసెంబ్లీలో ఎవడు మాట్లాడాలి?
అదే బూతులు ఎట్లా మాట్లాడతారు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి బూతులు మా మీద ఎట్లా మాట్లాడవచ్చు?
వాళ్ళ అయ్యకు చెప్పమని ఫస్ట్ నీతులు, వాళ్ళ అయ్యకు చెప్పినాక ఎవరికైనా చెప్పమని.
ఫ్యామిలీని ఎట్లా లాగుతారు అన్నట్టు కూడా మాట్లాడతారు.
వాళ్ళ అయ్య ఎవరెవరిని ఇలాగే వాళ్ళ కొడుకు రాజకీయ నాయకుడు కదా, కాదని చెప్పండి.
నా కొడుకుని ఎట్లా లాగుతారు గతం.
ఎట్లిచ్చినావు అప్పుడు అధికారం కానీ టికెట్ కానీ బీఫామ్ కానీ ఎట్లిచ్చినావు నీకు, నువ్వు నీ కొడుకుకి నీ బిడ్డకి నీ అల్లునికి ఎట్లిచ్చినావు? ఇంకోటి సంతోష్ రావు అనేటోనికి ఇంకా చుట్టాలు పక్కాలు చాలా మందికి ఇచ్చినావు. వాళ్ళందరూ రాజకీయాల్లో రాకపోతే ఎవడెందుకు మాట్లాడతారు? లాస్ట్కు మనవన్ని కూడా కాన్వాయ్ ఇచ్చి పంపించినటువంటి రోజులు మీవి. మీరు రాజకీయం చేసినప్పుడు డెఫినెట్గా రాజకీయంగా ఎదుర్కోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉన్నది కదా. కొడుకులు లాగుతారంటే యా కొడుకులు లాగినా? ఏ కొడుకుని?
హిమాన్షు KTR.
హిమాంశు పోలేదా? హిమాంశు పోయిండా లేదా? కాన్వాయ్ ముట్టుకునే హక్కు ఎట్లా ఉంటుంది చెప్పు నాకు.
ఓకే.